పెద్దలు గజ్జల శంకర్ రెడ్డి గారు ఈ జతను ప్రారంభిస్తున్నారు. మాజీ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు. అగ్రి సంపత్ స్టాల్స్ను సందర్శించాలి అందరూ కూడా. వ్యవసాయ పరికరాలు, ఆర్గానిక్స్ ఆ స్టాల్లో ఏర్పాటు చేశారు. ఇక్కడ బుక్ చేసుకుంటే డిస్కౌంట్తో పంపిస్తారు ఇంటి దగ్గరికి.
ప్రదర్శన స్టార్ట్ అయిన తదుపరి వెంటనే బహుమతి దాతలు, ఆహ్వానితులంతా వేదికపై ఆసీనులు కావాలి. అవుటర్స్ మాత్రం ఎవరు కూడా గ్రౌండ్ లోకి రావద్దు. కమిటీ నిర్ణయం ప్రకారం ఇతరులు ఎవరు కూడా రావద్దు.
పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో రెండవ జత. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, కృష్ణవేణి ఆశీస్సులతో Vijayalakshmi Nandi breeding bull centre, Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
బాబు ఒకవైపే వాటర్, ఇటువైపు అటువైపు కాదు.
బాబు, అటువైపే నీళ్లు. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం.
లేకపోతే దిగేసాను. మీరు చెప్పాలా? మేము చెప్పలేం కదా. దింపేయటమే. గట్టి వార్నింగ్ ఇచ్చాడు కదా, మొత్తం దిగాలన్నాడు.
పెరుమాళ్ళు.